ఇంకా చూసిన తర్వాత మాటలు రావట్లేదన్న.
దీంట్లో కొత్త ఉద్దేశం, దీంట్లో వేరే ఉద్దేశాలు లేవు.
ఎలా మోసారు ఆయన?
ఎందుకంటే నీకు తెలుసు, నువ్వు కూడా పనిచేసావు కాబట్టి ఆర్టిస్టులందరికీ ప్రాపర్గా పర్ఫెక్ట్గా విత్ ఎక్స్ప్రెషన్ డైలాగ్ మాడ్యులేషన్ వస్తా చెప్తారు, తెలుసు కదా.
యాక్చువల్గా మంచి డైలాగ్ చెప్పాడు ప్రవీణ్.
అది మనం ప్రత్యేకంగా మనం చెప్పుకోకుండా.
Perfect, extraordinary.
So as అది భాగ్యశ్రీ బోర్సే,
బేసిక్గా ప్రవీణ్ చెప్పింది ఇంకొక ఆన్సర్ చెప్పొచ్చు. ప్రవీణ్ చెప్పింది నాకు చాలా నచ్చింది. అన్నయ్య నన్ను మోస్తున్నాడు, ఇప్పుడు కాదు, గత 15 ఏళ్ళుగా నన్ను అన్నయ్య మోస్తూనే ఉన్నాడు.
ఇది మోత.
Thank you very much.
ఓహో,
Next please.
Next picture
అది
Jagapathi Babu గారు.
ఇలాంటి రొమాంటిక్ సీన్ జగపతి లేదు ఈ సినిమాలో.
ఇప్పుడు దీని వెనుక.
హరీష్, నీకైనా గుర్తుందా? నువ్వు అంటే గుర్తుందా చెప్తే కానీ ఆయన చూద్దాం, ఆయనే చెప్తాడు చూద్దాం.
ఏముంది, ముద్దుగానే ఉందిలే.
అది <laughs> thank you sir.
యాక్చువల్లీ బాగుంది.
I want say this because today is a friendship day, definitely I want say this. చాలాసార్లు బాబు గారితో పనిచేయాలని నేను చాలాసార్లు ట్రై చేశాను. లాస్ట్ 3-4 ఫిల్మ్స్ నుంచి ట్రై చేస్తున్నా, ఎప్పుడు కుదరలేదు. ఈ సినిమాతో I don't know whether I can say this or not, but నాకు దొరికిన బెస్ట్ ఫ్రెండ్ బాబు గారు ఈ సినిమాకి.
Fantastic.
Because I can share anything, everything with him. So ఇక్కడ మైక్లో చెప్పలేని విషయాలు కూడా మేము చాలా ఆయనతో షేర్ చేసుకున్నాం. ఆయన సినిమాలో కనిపించినంత సీరియస్ కాదు, very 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 naughty and very funny. ఇదేంటంటే ఒక ఆఫీసర్కి వార్నింగ్ ఇస్తూ ఆఫీసర్ చేస్తున్నప్పుడు ఆఫీసర్ దగ్గర డైలాగ్ చెక్ చేస్తే ఆఫీసర్ ప్లేస్లో నేను నిల్చున్నా. సో ఆ rehearsal, actually it's a rehearsal.